Welcome to today's vlog. నేను మీ స్వరూప్. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుంటారు. సో thank you friends, నా కుంభమేళాకి వెళ్ళొచ్చిన నా 4 లాస్ట్ వీడియోస్ని బాగా చూశారు, బాగా ఎంకరేజ్ చేశారు, మంచి లైక్స్ వచ్చాయి, బాగా వ్యూస్ వచ్చాయి. అందులో మనకు తెలిసిన వాళ్ళు, దూరం వాళ్ళు మంచి కామెంట్స్ చేశారు. సో నాకు అది బాగా హెల్ప్ అయింది. సో ఇప్పుడు మనం నా కుంభమేళా సెకండ్, దాని తర్వాత సెకండ్ రైడ్ బైక్ మీద ఇక్కడ నియరెస్ట్ ప్లేస్ అనుకున్నాను, హైదరాబాద్కి నియరెస్ట్ ప్లేస్. అది ఎలా అంటే కొంచెం అడ్వెంచర్గా ఉండాలి, ఏదైనా కొంచెం కొత్తగా తెలుసుకోవాలనిపించింది నాకు. సో ఈ రైడ్ ఎక్కడ వరకు అంటే బీదర్, హైదరాబాద్ నుంచి దగ్గరగా ఒక 130 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది బీదర్. అక్కడ శ్రీ లక్ష్మీనరసింహ స్వామి గుహలో టెంపుల్ ఉంది, అది మీకు చూపిద్దామని నేను అనుకున్నాను. అలానే నేను కూడా చూసినట్లు ఉంటుంది. సో ఈ వీడియోలో మనం బైక్ మీద వెళ్ళి చూసొద్దాం. సో వీడియో అయితే బాగుంటుంది, ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఏమన్నా ఉంటే కామెంట్స్ చేయండి.
ఇక్కడ నుంచి 128 కిలోమీటర్స్ ఉంది మన ఇంటి దగ్గర నుంచి. ట్రిప్ని అయితే జీరో చేసేద్దాం. జై శ్రీరామ్. BHEL junction. So ఇక్కడ నుంచి పటాన్ చెరువు మీదుగా మనం బీదర్ వెళ్తాం. 8 litres 8. नहीं बस बस कोई बात नहीं बस. రోడ్డు మనం దారి అయితే ఫ్లైఓవర్ మీద డైరెక్ట్ వెళ్ళిపోయాం. అప్పటికే మ్యాప్స్ చూపిస్తుంది కింద దిగని, మనకున్న ఆత్రంలో స్ట్రైట్కి వెళ్ళిపోయాం. ఆల్మోస్ట్ ఒక 3 to 4 kilometres ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాం. ఇక్కడ నుంచి కరెక్ట్గా టెంపుల్కి 26 కిలోమీటర్స్ ఉంది. ఇది బస్సు కూడా వెళ్తుంది, బీదర్ బస్సు. ఇదంతా కర్ణాటక బస్సులు ఇవి. వావ్, ఇది జహీరాబాద్ అడవులు ఇవి. సూపర్ ఉంది కదా, అడవుల మధ్యలో అలా వెళ్తుంటే చిన్న సైజు రిజర్వాయర్ లాగా ఉంది ఇది. గేట్స్ ఉన్నాయి. Bidar Urban Development Authority welcomes you. ఇది సరిహద్దు తనిఖీ కేంద్రం. మన స్టేట్ ని వదిలిపెట్టి మనం కర్ణాటకలోకి ఎంటర్ అవుతున్నాం. Welcome.
ఇప్పుడు మనం అఫీషియల్గా మన తెలంగాణ స్టేట్ని వదిలిపెట్టి కర్ణాటక స్టేట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇదిగో welcome to Karnataka state.
భలే మ్యాజికల్గా అనిపించింది. సింపుల్గా వచ్చేసాను, పెద్ద జర్నీ కూడా స్ట్రెస్ అనిపించలేదు.
Way to temple Shri Kshetra Jaya Narasimha Swamy temple. ఓ, ఇది బీదర్ సిటీ రింగ్ రోడ్. ఇది భలే ఉంది కదా, ఈ కొండల మధ్యలో వ్యూ. ఇక్కడ నుంచి టెంపుల్కి లెఫ్ట్ వెళ్ళాలి. శ్రీ ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలి? Way to temple left. Okay, ఇదే. ఓకే, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది దారి. స్ట్రైట్గా అలా వెళ్ళిపోతే కూడా ఏదో ఉంది, కానీ ఇది దారి.
ఇక్కడ లగేజ్ ఒక రూమ్లో పెట్టేశాను. బ్రదర్ హెల్ప్ చేశాడు, లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్పాడు మొత్తం. సో ఇప్పుడు మనం అయితే దర్శనంకి వెళ్తున్నాం. ఇక్కడ కళ్యాణ కట్ట కూడా ఉంది. సో ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంది, టికెట్ తీసుకోవాలి. సో ఇలా పైకి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ చెప్పుల స్టాండ్ ఉంటుంది, రైట్ సైడ్ టికెట్ కౌంటరు. వెళ్ళి టికెట్ తీసుకుందాం. సో ఇక్కడ దర్శనం ఈవినింగ్ 5 వరకే అవైలబిలిటీ, 5 తర్వాత గుడి క్లోజ్ అయిపోతుంది. మనం అయితే దర్శనం టికెట్ తీసేసుకున్నాము, కేవలం 10 రూపీసే దర్శనంకి. తీసుకున్న తర్వాత ఇది ఎంట్రీ. సో సింపుల్, ఇలా ఎంటర్ అవ్వడం, ఇక్కడ చెప్పుల స్టాండ్, దర్శనం టికెట్, ఎంట్రీ. ఈ ఎంట్రీ నుంచి ఇలా వెళ్ళిపోతే ఈ క్యూ లైన్లో నుంచి కేవ్లోకి వెళ్ళొచ్చు. Uncle, your good name?
Mithun Rathod, tourism police of Karnataka.
Karnataka. Okay, thank you. My name అది చెప్పారు. ఇక్కడ చుట్టుపక్కల ఏమేమి ప్లేసెస్ ఉన్నాయని చెప్పారు. ఆ టైంలో ఆఫ్ చేయమన్నారు, ఆఫ్ చేశాను. బట్ చుట్టుపక్కల బసవేశ్వర్ ఉంది, మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి బీదర్లో, టూరిజం డిపార్ట్మెంట్ నుంచి అని చెప్పారు. ఇక్కడ వరకు వస్తాయంట వాటరు. సో దీనికైతే ప్రాబ్లం లేదు ప్రజెంట్. వెళ్దాం, ఇక్కడ నుంచి చూసుకుంటూ వెళ్దాం. ఇది స్వామివారి మందిరంలోకి ఎంటర్ అవ్వడానికి ఇక్కడ ఏదో పైప్ లైన్ పెట్టున్నారు. సో మనం ఎంటర్ అవుతున్నాం లోపలికి. సో ఇది ఎగ్జిట్, అంటే బయటకు వచ్చేది కూడా ఇదారే.
మనకి స్టార్టింగ్లోనే ఇక్కడ స్టార్టింగ్లోనే స్వామివారు ఉన్నారు. సో మనం గుహలోకి వెళ్ళబోతున్నాం. చిన్నగాడు వాళ్ళ నాన్న దగ్గర ఉన్నాడు, ఎలా వెళ్తాడో చూద్దాం. గోవిందా వెళ్ళాలంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వాళ్ళు వస్తేనే మనం వెళ్ళగలం. Full traffic jam, వెనక కూడా వెయిటింగ్. నేను ఫస్ట్ బ్యాగ్ వేసుకొచ్చాను, బ్యాగ్ వేసుకొని వెళ్తే అయ్యేది కాదు ఈడ, అందుకే వితౌట్ బ్యాగ్ వెళ్తున్నా. ఎంటర్ అవుతున్నాం. అరే ఈడు ఈత కొట్టుకుంటూ వెళ్తున్నాడు. మనం అడుగు పెట్టబోతున్నాం. జై నరసింహ, జై నరసింహ. Thank you, guide చేస్తున్నారు, thank you. So మనకైతే ఇబ్బంది లేదు ప్రస్తుతానికి. ఇక్కడికి పిల్లలు గలవా చేస్తున్నారు ఫుల్గా. సో మనకైతే గుండెల వరకు వచ్చాయి నీళ్ళు. అరే అరే నై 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 నార్మలే. సో అక్కడక్కడ నీళ్ళు పైకి వస్తున్నాయి. సో ఇప్పుడు దాకా ట్రాఫిక్ జామ్ అయింది, ఇప్పుడు ఒక్కనే అయ్యాను గుహలో. గుహలో అయితే లైటింగ్ మంచిగా ఉంది. సో ఇక్కడ ఒక మైక్ సిస్టమ్ ఎమర్జెన్సీ అలర్ట్ కోసం, అలానే ఇది నాకు తెలిసి అది ఆక్సిజన్ కోసం ఈ పైప్ అనుకుంటాను. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 100 మీటర్స్ వచ్చాను. వాటర్ అయితే నార్మల్గానే ఉన్నాయి. అంటే ఇది ఈ కేవ్ మనుషులు తయారు చేశారా వాళ్ళు దానికి స్వతహా ఏర్పడింది అనేది ఇంకోసారి చదవాలి. నాకు తెలిసి ఇదైతే దీని తర్వాత అంటే ఏర్పడిన తర్వాత ఇలా, అంటే స్వతహాగా ఏర్పడిన తర్వాత ఇలా మనుషులు మనకు అవసరానికి తగ్గట్టు మార్చుకున్నట్టున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి కేవలం ఒక్కడనే, వెనక ఎవరు లేరు, ముందు ఎవరు లేరు. ఇప్పుడు ఎవరో వస్తున్నారు. లోపలైతే సిగ్నల్ రావట్లేదు ఫోను.
Hi, what's your name?
Dhananjay.
Dhananjay. Subscribe my channel Swaroop we love travel.
Okay.
Thank you. Bye bye bye.
Bye.
So ఇక్కడైతే వీళ్ళు నీట్గా సీసీటీవీ కెమెరా, అయ్యమ్మ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ లేదంట, 1000 రూపాయలు ఫైన్ అంట. చూద్దాం, తీసేద్దాం. లోపల దేవుడిని స్వామివారిని అయితే వీడియో తీయలేదు, ఇక్కడ వరకు అలౌడ్. సో ఈ బోర్డు ఎక్కడైతే ఉంది ఇక్కడ వరకే అలౌడ్, ఇక్కడ నుంచి తీయలేదు. సో లోపల దేవుడిని ఏదైతే వీడియో తీయలేకపోయాము. ఇక్కడికి ఒకటే వే ఉంది అన్న, ఇదే వేనా?
हाँ इधर भाई,
ఇదే వే, ఇదే అవుట్ అంతే.
ब्लॉग दिया ना, ब्लॉग हम भी आते हैं।
नहीं नहीं, फाइव लेबर है।
कहाँ से है? हैदराबाद से। पहले बार आए? वो हमको भी शेयर कर दो।
हाँ श्योर श्योर, सब्सक्राइब करो channel. Your good name?
हाँ okay, Pawan Kumar.
Pawan Kumar. आपका नाम भाई?
Vijay Kumar.
Vijay Kumar. Krishna. You are from Bidar.
Bidar.
हाँ हाँ हाँ, local Local local.
local. चलो अभी जाएंगे।
So one ఇంకోటి ఏంటంటే ఇది ఆక్సిజన్కేనన్నా ఏసీ ఆక్సిజన్. ఈ పైప్ లైన్ ఇందా చూసాం కదా, ఇది ఆక్సిజన్ పైప్ లైన్. గుహ మొత్తం ఈ వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది అన్న, ఫ్లోటింగ్ వాటర్ అందరు కైసా జానా ఇధర్ సే వాటర్ नहीं जाता, इधर ही रहता।
वाटर नहीं जाता,
ओके ओके, क्लीन करते हैं।
क्लीन करते, क्लीन मोटर से निकालते हैं, पानी आता है।
हाँ हाँ हाँ, मोटर ओके, फिर अंदर से पानी आता है। ఓ హో హో. సో ఈ వాటర్ని ఇక్కడ నుంచి మోటార్స్తో బయట తీసేస్తారు, కింద నుంచి నీళ్లు పైకి వస్తాయి. సో నాకు తెలుస్తుంది కింద ఇది ఉంది ఇసుక, శాండ్ అయినా అందా. సో ఇదైతే ఒక చిన్న మంచి ఎక్స్పీరియన్స్ ఇక్కడికి రావడం. సో ఈ భయ్యా వాళ్ళు కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకి. అమ్మ. సో రిటర్న్ వచ్చేసాం. స్వామివారి దర్శనం అయితే చాలా చక్కగా అయింది. బొట్టు కూడా పెట్టారు, చూడు ఎంత బొట్టు పెట్టారు. సో ఇక్కడ నుంచి పక్కనే ఫోర్ట్ కూడా ఉందంట, అది కూడా చూద్దాం వెళ్ళి. బీదర్ ఫోర్ట్. ఇక్కడికి రావడం అయితే వర్త్ ఆల్మోస్ట్. మీకు ఇప్పుడు నీట్గా చూపిస్తాను, ఇది ఒకసారి చూడండి. సో ఇటువైపు నుంచి వచ్చాం కదా మనం, ఇక్కడ బస్ స్టాప్ ఉంది. ఆ బస్ స్టాప్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది గుడికి మెయిన్కి వెళ్ళే దారి లోపలికి. ఇక్కడ ఓపెన్ ఇట్లా ఎట్లా అంటే ఒక షెడ్ ఉంది. ఈ షెడ్లో ఎవరైనా ఉండొచ్చు. ఇక్కడ అందరూ ఫుడ్ తెచ్చుకొని వాళ్ళే వండుకొని తింటున్నారు. సో ఇక్కడ నుంచి కొంచెం లెఫ్ట్కి వెళ్తే ఇక్కడ యాత్రి నివాస్ ఒకటి ఉంది. సో దీంట్లో VIP rooms కూడా ఉన్నాయి.
సో ఇప్పుడైతే మనం దర్శనం చేసుకున్నాం, ఆ గుహ చూసాం, అంతా చూసేసాం. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మనం బయలుదేరి ఫోర్ట్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి బయలుదేరి ఫోర్ట్కి వెళ్తున్నాం. సో ఫోర్ట్కి ఎంటర్ అయ్యే దారిది తెలుస్తుంది ఫోర్ట్కి వెళ్తున్నామని. ఓ అది దాటిన వెంటనే మామూలు నార్మల్ ఇల్లు వచ్చేసాయి. అడిగాను ఎంత దూరం అక్క అంటే 15 నిమిషాలు అనింది. ఆమె కన్నడలో ఏదో చెప్పింది, నాకు అర్థం కాక నేను 15 కిలోమీటర్లు అనుకున్నా. ఓకే, దీన్ని ఒక రౌండ్ వేయాలి, వేసి ఇలా వెళ్ళాలి. దిగో ఇదే ఫోర్ట్. పెద్దగానే ఉంది, చాలా పెద్దగానే ఉంది. అందరు పార్కింగ్ హై. బైక్ పార్క్ చేసుకొని ఇలా ఫోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. నా ముందుంది చూడండి ఎంట్రన్స్, ఇది ఫోర్ట్ ఎంట్రన్స్. ఇది ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్. ఇది రాజ్ దర్వాజ్ బీదర్ ఫోర్ట్. ఒక్కసారి పాస్ చేసుకొని చదవండి ఇది ఈ ఫోర్ట్ గురించి. ఈ ఫోర్ట్ని 1426 to 1432 build చేశారంట. ఆల్మోస్ట్ ఆల్ 4 + 2 6 years పట్టింది ఈ ఫోర్ట్ని బిల్డ్ చేయడానికి. సో అండర్ గ్రౌండ్, ఈ ఫోర్ట్లో అండర్ గ్రౌండ్ టన్నెల్స్, తర్వాత 5.5 కిలోమీటర్స్ వాల్ ఉందంట దీనికి. ఫోర్ట్ మన గోల్కొండ ఫోర్ట్ కూడా ఇలానే ఉంటుంది చూడడానికి. అయ్యి ఉడతలు, అమ్మా ఓ నాయనా, కింద పడ్డామా పైకి రావడం కష్టమే ఇంకా. ఒక్కసారి మీరు కూడా ఈ లెంత్లో, వైడ్ లెంత్లో చూడండి. ఇక్కడ నుంచి పైకి ఎక్కడానికి ఉంది, ఇంకొంచెం పైకి ఎక్కుదాం. కొంచెం జాగ్రత్తగానే చూడాలి. కనిపిస్తుంది కదా. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం, చాలా ఉంది. ఇది టోటల్ ఈ వాలే 5.5 కిలోమీటర్ వాల్ అంటే ఇది.
నాకు తెలిసి ఇది one of the best video అవుతుంది. ఇది ఫోర్ట్ స్ట్రక్చర్ అలా ఉంది. ఇందాక మనం అటువైపు నుంచి చూసాం కదా, ఇప్పుడు ఇటు నుంచి చూద్దాం. ఇది ఎక్కడైనా పైకి కానీ ఎక్కగలిగితే, పైనకి దానిపైన కానీ ఎక్కగలిగితే ఎక్కి మీకు మొత్తం ఒక 360 డిగ్రీస్ వ్యూ చూపిస్తా. ఇప్పుడు ఈ ఎంట్రీ నుంచి మనం లోపలికి వెళ్తున్నాం. మాహిష్మతి సామ్రాజ్యం. ఈ టొంబు ఉంది, చాలా పెద్దది. దీని కింద నిలబడి కొడితే సౌండ్ రీసౌండ్ వస్తుంది, వినిపిస్తుంది కదా సౌండ్. సో ఇక్కడ గన్ పౌడర్ మ్యాగజైన్, 5 గృహ ఇటువైపు అంట. ఇదే ఆయుధాల శాల. ఓ ఇక్కడ ఇప్పుడు కానీ ఫ్లాగ్ ఎగురుతుంటే సూపర్ ఉండు. ఫ్లాగ్ తీసేస్తున్నారు కానీ ఫ్లాగ్ ఎగురుతుంటే చాలా బాగుండు. గ్రీనరీ, చెట్లు అంతా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఓల్డ్ ఫోర్ట్లో కొత్త లుక్. ఈ ఫోర్ట్ గురించి మనకు పెద్ద తెలియదు కానీ బట్ చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. ఈ బీదర్ కోటని పదిలో బహమనీ సుల్తాన్లు వాళ్ళు నిర్మించారు ఈ కోటని. సో ఇది అప్పుడు గుల్బర్గా నుంచి క్యాపిటల్ సిటీని ఈ బీదర్కి తరలించే క్రమంలో ఈ కోటను నిర్మించారు. సో వాళ్ళు ఎందుకు దీన్ని నిర్మించారు అంటే ఇక్కడ సారవంతమైన భూమి, మంచి భూమి అవైలబిలిటీ ఉందని కూడా సో వాళ్ళు అనుకుని దీన్ని ఇక్కడికి ఈ ఫోర్ట్ని కట్టి గుల్బర్గా నుంచి క్యాపిటల్ సిటీని ఇక్కడ తరలించారు. సో అది దీనికి చిన్న చరిత్ర, నేను తెలుసుకున్న చిన్న చరిత్ర. బాగా దాహం అవుతుంది, వెళ్ళి మంచిగా వాటర్ తాగుదాం. ఇక్కడ ఈ కోర్టులో, సారీ ఫోర్ట్లో టాయిలెట్స్ ఉన్నాయి, లేడీస్కి జెంట్స్కి. బాగుంది. ఒక జ్యూస్ ఆర్డర్ చెప్పాను, ఒక వాటర్ బాటిల్ జ్యూస్, మోసంబి రెండు కలిపి రెండు వాటర్ బాటిల్ తీసుకున్నా, 90 రూపీస్ అయినాయి. క్యాంటీన్ నుంచి తాగేసి ఇలా లోపలికి ఎంటర్ అయిన తర్వాత అందరూ ఇక్కడ తెలుగు వాళ్ళే కనిపిస్తున్నారు. సో ఇది ఒక వాటర్ ఫౌంటైన్, ఎదురుగా గార్డెన్. భయ్యా ऊपर जाने के लिए टाइम అలా ఉన్నాయి.
ऊपर जाने का अलाउड नहीं है,
Okay, thank you. So ఆ బ్రదర్ చెప్తున్నారు టైం అయిపోయిందని, పైకి వెళ్ళడానికి అయితే అలౌడ్ లేదు అంటున్నాడు. సో ఒక 5-10 మినిట్సే చూసేసి వెళ్దాం. సో ఇప్పుడు మనం ఇందాక అటువైపు నుంచి చూసాం ఇటు, ఇప్పుడు ఇటువైపు నుంచి అటు చూస్తున్నాం. సో నా బ్యాక్ సైడ్ ఇలా ఉంది ఫోర్ట్. ఇది సెంట్రల్ ఆఫీస్, ఇది ఈ కోట మెయిన్ పరిపాలనా కార్యాలయం. ఇది మనం చూసింది. ఇది ఇక్కడ ఇంకో గుడ్ థింగ్ ఏంటంటే ఒక మ్యూజియం లాగా, అంటే ఇక్కడ మన కల్చరీ అప్పటి శిల్పకళ ఇవన్నీ ఉన్నాయి కదా, రాళ్ళ మీద చెక్కిని పడేయకుండా అలా ఉంచి పెట్టారు వాటి అవశేషాలు. సో ఇప్పుడు అప్పటి కాలంలో వాడిన గన్స్ ఇవి. ఇది చూస్తున్నాం కదా, ఇది ఫోర్ట్ బ్యాక్ సైడ్ ఇది. సో ఇందాక లోపల నుంచి చూసాం కదా, ఇది దానికి ఆ గోడ దాని సైడ్ ఇది. సో ఇక్కడంతా ఓపెన్ ఏరియానే ఉంది. ఇది 5.5 కిలోమీటర్ అన్నారు కదా, ఇది దాని వాల్. ఇక్కడ ఏదో ఒకటి ఉంది చూద్దాం. అంటే ఇటు ఇది గగన్ మహల్, ఇదంతా గగన్ మహల్. ఇది ఫోర్ట్లోకి వెళ్ళడానికి ఇటువైపు నుంచి ఒక ఎంట్రీ, మనం అటువైపు నుంచి వచ్చాం కదా, టోమ్ కనిపిస్తుంది కదా పైన, అటువైపు నుంచి వచ్చాం ఎంట్రీ. సో ఇది ఇటు సైడ్ నుంచి ఎంట్రీ. ఇక్కడ చూడండి ఆ కోట గోడ 5.5 కిలోమీటర్ గోడ అన్నారు కదా ఓవరాల్గా, ప్రహరీ గోడ అనుకోండి, గోడ అనుకోండి, ఏదైనా అనుకోండి. సో ఇదంతా ఇట్లా తిరిగి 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 చాలా పెద్దది ఉంది. ఎక్కడికైనా పైకి ఎక్కి మీకు మొత్తం చూపిద్దాము అంటే ఎక్కడికక్కడ సెక్యూరిటీ ఉన్నారు, అలౌ చేయట్లేదు, మనం పైకి వెళ్ళడానికి అలౌ చేయట్లేదు. సో అంత కింద నుంచే ఒక డ్రోన్ కానీ ఉంటే చేతిలో చాలా బాగుండు అనిపిస్తుంది ఈ టైంలో. డ్రోన్ ఉంటే ఇక్కడ ఎవ్వరు లేరు, పైకి డ్రోన్ ఎగరేసి మంచిగా వ్యూ మొత్తం కవర్ చేసి ఉండొచ్చు. దీని దగ్గర నుంచి ఇలా right side left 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 పూర్తిగా ఇలా వచ్చి ఇలా చూస్తే అదిగో బీదర్ సిటీ దూరంగా ఫోర్ట్కి.
కనిపిస్తుందా? ఇల్లులు అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది బీదర్ సిటీ. ఇలా మన ప్రయాణాన్ని ఇంకొంచెం ముందుకు కొనసాగిద్దాం. ఇంకేదన్నా పాసిబిలిటీ ఉంటే చూసి వెళ్దాం. మనం లక్కీ, ఇందాక వెళ్ళి చూడగలిగాం. కొంచెం లేట్ అయి ఉంటే చూడలేకపోయేవాళ్ళం ఇది లోపలికి వెళ్ళి. ఆ లోపల ఏం లేదులే అనుకుంటే ఏం లేదు, బట్ చూసాం కాబట్టి తెలుస్తుంది ఏదైనా ఉందని. ఇక క్లోజ్ చేసేసారు, సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. నాకైతే స్క్రీన్ మీద మాత్రం సూపర్ ఉంది వ్యూ. ఈ కోటలన్నిటికీ ఒకటేలాగుంటాయేమో ఎంట్రన్స్లు కానీ సెక్యూరిటీ కానీ. చూడు అండి, ఇది కిందకి వెళ్ళడానికి, ఇలా పైకి వెళ్తే అంటే కోటకి మెయిన్ ఎంట్రన్స్. అంటే మనకి ఈ రోజుల్లో చెప్పాలంటే ఇప్పుడు బాహుబలి సినిమాలో చూసాం కదా మనం, ఎలా ఉంటుంది, కోటలోకి రాబోతుంటే డోర్ తీసేస్తే కింద వాటర్లో పడిపోతారు కదా. సో అప్పుడు రోజుల్లో అంటే ఈ రోజుల్లో ఇవన్నీ చూసే రాజమౌళి గారు కూడా ఇన్స్పైర్ అయ్యి ఇలా అలా చేస్తుంటారేమో సినిమాని. సో ఇక్కడ మీరు ఇది చూడండి, ఇది ఎంట్రన్స్ కదా, మనం చూసాం కదా, ఇది ఎంట్రన్స్ కదా. ఎంట్రన్స్ పక్కనే ఇదంతా మెయిన్ వాల్. ఆ మెయిన్ వాల్కి పక్కనే ఎవరైనా దాటి వస్తుంటే ఇదిగో ఈ వాల్కి ఇది మెయిన్ వాల్, ఈ వాల్కి ఈ వాల్కి మధ్యలో ఆల్మోస్ట్ ఒక 50 ఫీట్స్ లెంత్, ఒక 30 to 40 feets లోతు ఉంది. సో ఇదంతా వాటర్ పట్టేసి ఉండేవాళ్ళు అప్పట్లో. కష్టం కదా వాటర్లో ఉంటే పైకి రావడం కష్టం కదా. వాటర్ ఇక్కడ ఎంత ఒక 20 ఫీట్స్ హైట్ పెట్టున్నారనుకోండి, ఆ పైన మీద 30 ఫీట్స్ రాలేరు కదా. సో ఆ రోజుల్లో అందరూ ఇదే తెలివితేటలు వాడేవారు అనుకుంటా ఈ కోటలను కట్టడానికి. ఈవెన్ మన గోల్కొండ కోట అయినా, ఈ బీదర్ ఫోర్ట్ అయినా, ఎర్రకోట అయినా, ఏదైనా కానీ. ఏమో ఎర్రకోట ఇంకా నేను చూడలేదు, దాని గురించి too early to comment. So చూసిన కోటలన్నీ మ్యాక్సిమం ఇవే ఉన్నాయి. అంటే ఎలా అంటే కోటకు ముందు ఇలానే గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లో వాటర్ నింపుతారు. వాళ్ళకి అదొక వే ఆఫ్ సెక్యూరిటీ అదే.
అదండి ఈరోజు వీడియో. సన్సెట్ బాగుందా? వీడియో నచ్చిందా? బీదర్ ఫోర్ట్ ఎలా ఉంది? సో ఏదైనా ఒకటి మీకు తోచింది ఒక కామెంట్ చేయండి. అలానే నా ఎక్స్ప్లెనేషన్ కానీ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను. Thank you. Bye.